ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నెమ్మదిగా జరుగుతోంది. ఉదయం 11 గంటల వరకు 20.75% పోలింగ్ నమోదైంది. వెంగళరావు నగర్, మధురానగర్లో నెమ్మదిగా సాగుతోంది పోలింగ్. ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమై 5 గంటలు గడుస్తున్న ఇళ్లలో నుంచి జనం బయటకు రావడం లేదు. ఓటర్లు లేక పలు పోలింగ్ కేంద్రాలు ఖాళీగా కనిపిస్తున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్లోనే అత్యల్ప పోలింగ్ శాతం నమోదవుతోంది. పోలింగ్ క్రమంగా పెరుగుతుందని అభ్యర్థులు భావిస్తున్నారు. ఓటర్లంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని అభ్యర్థిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కుటుంబ సభ్యులతో వచ్చి ఓటు వేశారు. మొత్తం 407 కేంద్రాల్లో పోలింగ్ కొనసాగుతోంది. పలువురు రాజకీయ ప్రముఖులు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. పలుచోట్ల కాంగ్రెస్, బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితి సద్దుమణిగించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నెమ్మదిగా జరుగుతోంది. ఉదయం 11 గంటల వరకు 20.75% పోలింగ్ నమోదైంది. పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మధురానగర్ నుంచి మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఇంకా చాలా మంది ఓటర్లు ఇళ్లలో నుంచి బయటకు రావట్లేదు అని తెలుస్తోంది. ఓటింగ్ శాతం ఎంతవరకు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
Yes, thank you. మొత్తానికి ఈ ఎన్నికలు ప్రారంభమై సుమారు 5 గంటలు గడుస్తున్నా కూడా మధురా నగర్ అలాగే వెంగళరావు నగర్లలో ఎలాంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. కేవలం చాలా మందకోడిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం ఏ బూత్ చూసినా కూడా కేవలం ఇద్దరు ముగ్గురు ఓటర్లు లేదా కనీసం అసలు ఓటర్లు లేకుండా చాలా ఖాళీగా ఉండేటటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. ముఖ్యంగా గడిచిన 5 గంటలలో ఈరోజు ఉదయం 11 గంటల వరకు కేవలం జూబ్లీహిల్స్ మొత్తం కూడా కలిపితే 20.2% ఓటింగ్ మాత్రమే నమోదైంది. అందులో మరీ ముఖ్యంగా వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 54 పోలింగ్ బూత్లలో అత్యల్పంగా కూడా పోలింగ్ నమోదైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మధురా నగర్ లో పరిస్థితి కూడా మనం చూడొచ్చు. కేవలం అత్యంత తక్కువ మందితో ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నది. అలాగే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే కేవలం 7 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ కేవలం 2 గంటలు మాత్రమే, అంటే 9 గంటల వరకు మాత్రమే కాస్త ఓ రకంగా ఈ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ కూడా కనిపించినటువంటి ఈ యొక్క ప్రాంతంలో ప్రస్తుతం ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, బూత్ నెంబర్ 130 బూత్ లో ప్రస్తుతం ఇందులో ఒక్కరు కూడా ఇందులో పోలింగ్ చేయడానికి వచ్చినటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. లోపలికి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ఈ యొక్క బూత్ లో కూడా చాలాసేపటి నుంచి కూడా ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నది. ముఖ్యంగా అటు ఈ రోజు సమయం కూడా ఎక్కువ పెంచిన నేపథ్యంలో కూడా చివరి వరకు కూడా వచ్చేటువంటి అవకాశం కూడా ఉండబోతున్నది. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఎంతో ఖాళీగా కనిపిస్తుంది. కేవలం ఒకరు ఇద్దరు మాత్రమే అప్పుడప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి కూడా నెలకొంటున్నది. ముఖ్యంగా అటు ఈ రోజు ఈ యొక్క పోలింగ్ లో భాగంగా, అంటే గతంలో చూసినట్టయితే గతంలో కూడా ఈ యొక్క డివిజన్లలో పోలింగ్ శాతం చాలా తక్కువగా ఉంటూ వస్తుండేది. అయితే ఈసారి ఈ యొక్క పోలింగ్ పర్సంటేజ్ ని పెంచేందుకు కూడా ఈ యొక్క అధికారులు అవసరమైనటువంటి అడ్వర్టైజ్మెంట్స్ తో పాటుగా కూడా అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేపట్టినటువంటి పరిస్థితి కూడా ఉండేది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుందా లేదా అనేటువంటి ఒక అనుమానం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా అంటే అటు ఈ పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కూడా అటు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ యొక్క అవకాశాన్ని కల్పించేందుకు అటు ఎన్నికల సంఘం అధికారులు ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా కొంతమంది ఇప్పటికే అటు ఉదయాన్నే బయటికి వెళ్ళేటటువంటి వారంతా ఉదయాన్నే వచ్చి ఓటింగ్ లో పాల్గొని వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ తర్వాత 9 గంటల తర్వాత ఈ యొక్క ఓటింగ్ ప్రక్రియ చాలా మందకోడిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. అంటే అటు సాయంత్రం 6 గంటల వరకు సమయం ఉన్న నేపథ్యంలో కూడా వీరంతా సాయంత్రం వరకు అంటే లంచ్ తర్వాత వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండబోతున్నది కూడా అటు అధికారుల నుంచి తెలుస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ ని పెంచేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఈ పర్సంటేజ్ పెరుగుతుందా లేదన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్వాతి.